ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. ఓం విఘ్నేశాయ నమః. వినాయకుని విగ్రహాలు లేకపోతే వినాయక చవితి లేదు. ఊరు వాడ ప్రతి గ్రామ గ్రామాన వినాయకుడు 9 రోజులు పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇవి ప్రతి ఊర్లోని, ప్రతి గ్రామంలోని, ప్రతి వాడవాడల ఈ వినాయక విగ్రహాలని పెట్టడం జరుగుతుంది. అలాగే ఇవి వినాయక చవితికి ముందుగానే 5-6 నెలల ముందుగానే ఈ విగ్రహాలను తయారు చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాలోని ఉంగుటూరు మండలంలోని చేబ్రోలు గ్రామంలో ఈ విగ్రహాల తయారీ రాజస్థాన్ నుంచి వచ్చి వీళ్ళు పగలు రాత్రి పాపం చాలా కష్టపడి చేస్తూ ఉంటారు. కొబ్బరి పీసు, సుద్ద వీటన్నిటితోని ఇది దగ్గర దగ్గర 1000 నుంచి 10,000, 20,000, 30,000 వరకు దీని ఖరీదు ఉంటుంది. ఇప్పుడు జస్ట్ వీళ్ళు స్టార్ట్ చేశారు ఒక 20 డేస్ నుంచి. అలాగే వీటికి రంగులు వేయటం కూడా జరుగుతుంది. అది మీరు అండి రాజస్థాన్ నుంచి వచ్చారు కదా అండి, మీరు రాజస్థాన్ నుంచి వచ్చారా?
हाँ हाँ, राजस्थान।
ఎంతమంది పనిచేస్తున్నారండి ఇక్కడ?
15 साल हो गया।
ఇక్కడ వచ్చేకి 15 సంవత్సరాలు అయినాయి. ఇప్పుడెప్పుడైతే 20 మంది పని చేస్తారు, ఇప్పుడిప్పుడైతే ఏడుగురు అయినా పని చేస్తారు. మళ్ళీ అడుగు నుంచి 15 అడుగు దాకా బొమ్మలు ఉంటాయి ఇక్కడ.
రేట్లు ఎలా ఉంటాయమ్మా? ఎంత నుంచి? 1000 రూపాయల నుంచి అలా స్టార్ట్ అవుతుందా?
రేట్లు బాగున్నాయి.
వీటికి ఇవన్నీ ఇలా చేసేసిన తర్వాత మళ్ళీ రంగులు పెట్టడం జరుగుతుందా? రంగులు వేస్తారు మళ్ళీ. ఇవన్నీ అప్పటికి రెడీ అయిపోతాయి.
రెడీగా అయిపోతుంది.
ఇవన్నీ ముందు ఇలా చేసి పెట్టుకుంటారు.
ముందు చేస్తారు.
మాలు, కొబ్బరి పీసు,
కొబ్బరి పీసు, కర్రలు, ఓటీపీ
సుద్ద, ఇవన్నీ అక్కడ నుంచి తెచ్చుకుంటారు.
అక్కడి నుంచి, మహారాష్ట్ర నుంచి
అక్కడ నుంచి బల్క్గా, మహారాష్ట్ర నుంచి బల్క్గా వస్తాయి. వీటన్నిటిని ఆ టైంకి రెడీ పెట్టేసుకుంటారు కదా.
రెడీ అయిపోతుంది.
చాలా శ్రమతో కూడుకున్నది. ఒక్కొక్క విగ్రహాన్ని ఇలా తీర్చిదిద్దాలి. అందరూ రాజస్థాన్ వాళ్ళేనమ్మా? ఇక్కడ వాళ్ళు ఎవరైనా ఉంటారా?
అందరూ రాజస్థాన్ వాళ్ళే, ఎవరు బయట వాళ్ళు ఎవరు లేరు, లోకల్ వాళ్ళు ఎవరు లేరు, ఎవరు.
లోకల్ ఎవరు లేరు. ఇది ఫస్ట్ నుంచి మీ వృత్తి.
నా వరకు.
Thank you.